Hi friends.
ఇప్పుడైతే మనమైతే solo vs squad అయితే ఆడుతున్నాం. ఇదేంది ఇది? ఓ స్క్విడ్ గేమ్ వచ్చింది కదా, దాన్ని ఈ డబ్బులు అయితే నాకు ఇచ్చు. ఈ పాటికి ఎప్పుడో ప్రైమ్ ఎయిట్ అయ్యేవాడిని, ఇప్పుడు ప్రైమ్ సిక్స్.
Heads up! Enemy dropping close.
సర్లే, ఇప్పుడైతే solo vs squad అయితే ఆడుతున్నాం. ఫస్ట్ టైం అయితే ఆడా ఆడుతున్నాను.
Got a gun!
ఇంతకుముందు వీడియోస్ అయితే చూసారు కదా, అంతా పట్టించుకోవద్దు. ఇప్పుడు ఇక్కడ నుండి మంచి అకౌంట్ కొనుక్కున్నాను. సో ఇప్పటి నుండి అయితే బాగా ఆడతాను. అన్ని మ్యాక్స్ అంటే కొన్ని గన్స్ మ్యాక్స్ చేశాను. ఓకే, ఎనిమి మిస్ అవుతున్నాడు. అరే ఇక్కడ ఇక్కడైతే ఫుట్ స్టెప్స్ అయితే వస్తున్నాయి. ఇక్కడ లేడు. అక్కడ నుండి అదిగో ఎనిమి. అర్రే అర్రే వాడు చూసింది. అరే మిస్ మిస్ అరే అరే మిస్ మిస్ అవుతుంది. అది బాడీ అయితే కొట్టేసాం. మీ దగ్గర ఎం ఫైవ్ నైంటీ అయితే ఉంది, తీసుకుందాం. ఓకే, హీల్ వేసుకుందాం. ఓకే, హీల్ అయ్యాం. ఈ మ్యాచ్ అయితే మనం ఎన్ని కిల్స్ కొడతామో చెప్పండి. ఎన్ని హెడ్ హెడ్ కొడతాం. అరే గన్ను స్విచ్ అవ్వలేదు. ఓకే ఓకే, వీడు ఆ పైకి వెళ్ళి ఉంటాడు. ఆ డుగ్గు కనెక్ట్ అయింది, వీడు అయిపోయాడు. కానీ అది ఇద్దరు. అరే ఆ పైన ఉండి వీడికి కూడా అయిపోయింది. హ్యాకర్ లెవెల్ అయితే కొట్టేసాం వీడికి అయిపోయింది.
Double takedown. Triple takedown.
అరే ఆ పైన రివే, అరే Revive ఇస్తున్నారయ్యా.
Quadra takedown.
ఒక్కడే ఉన్నాడని చెప్పి నేను ఫుల్ కిల్ చేయలేదు. సర్లే, మెడికిట్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు వెళ్దాం. మీరు ఎక్కడ ఉంటారు? అక్కడికి వెళ్ళి గ్రాప్ గన్ ఉంది కదా, అది కొనుక్కుందాం ఫస్ట్. వీడు తల అరే మిస్, తల బయటికి పెట్టాడు కానీ మళ్ళీ మిస్ అయిపోయింది. ఓకే, ఈడ లూట్ అయితే వెళ్దాం వెళ్దాం. ఎం వన్ డబుల్ హెచ్ అని దొరికిద్ది అనుకున్నా కానీ దొరకట్లేదు. ఓకే, గ్రాప్ గన్ అయితే కొన్నాం, ఆమోస్ అయితే కొన్నాం. ఇంకా మనకు అవసరమైన చెత్త అంతా కొనుక్కొని ఇప్పుడు ఎలాగైనా శాంటోని వేసాడు ఎవడో, శాంటోని వేసాడు.
Need money for items.
ఓకే ఓకే, వెళ్తున్నాం. అదిగో శాంటోని వీడి దగ్గర. ఓకే, వీడు వెళ్ళిపోయాడు, మళ్ళీ మాయమైపోయాడు. ఈ బొమ్మ క్యారెక్టర్ స్కిల్ అన్నీ మన ఫ్రీ ఫైర్ వాడి దగ్గరే ఉంటాయి. ఇప్పుడు పైకి వెళ్దాం. అరే ఓకే, పైకి. అరే వచ్చానో లేదో వాడు కిందకి వెళ్ళిపోయాడు. అరే కనెక్ట్, వీడికి కనెక్ట్ అవ్వాలా? వీడోడు లేడే.
Penta
okay, ఫుల్ కిల్ చేసుకుందాం. మళ్ళీ కిందకి వెళ్దాం. ఓకే, వీడి కింద దొరికాడు. వీడైతే అయితే హెడ్ అయితే కొట్టేసాం.
Unstoppable!
ఇప్పుడు వాడి దగ్గర లూట్ కొంచెం తీసుకొని వెళ్దాం. ఏం లేదే మరి, అంత లాంగ్ నుండి ఎలా కొట్టాడు. ఇక్కడ ఫైట్ జరుగుతుంది. ఎక్కడ అతుకు ఎనిమి, వీడికి హెడ్ కొట్టేసాం. ఏ ఎన్ని బుల్లెట్లు కొట్టి మళ్ళీ త్రీ థర్టీ సిక్స్ పడేది ఇందిరా.
Rampage!
ఓకే, ఇటు సైడ్ క్రాస్ ఫైట్ అయితే జరుగుతుంది. తొందరగా వెళ్దాం, కిల్స్ కావాలి మనకి. టోటల్ ఎన్ని కిల్స్ కొట్టాను కౌంట్ చేయండి మీరు.
Team Wipeout!
Team wipe out EO emote అదే మనతో పెట్టుకుంటే అలా ఉండిద్ది. ఇంకా ఎనిమీస్ ఎనిమీస్ ఇక్కడ నుండి అయితే ఇప్పుడైతే ఇక్కడ ఎనిమేషన్కి వచ్చి హిట్ లిస్ట్ అయితే కొనుక్కున్నా.
Hitless mission accepted.
Okay, ఇప్పుడు హిట్ లిస్ట్ పక్కనే ఉన్నాడు. మళ్ళీ అమోస్. ఓకే సరేండి, గ్లూవాల్ three గ్లూవాల్స్ వచ్చేటట్టు తీసుకుందాం.
Need equipment.
ఇక్కడ అమోస్ ఉన్నాయి. హిట్ లిస్ట్ వాడు ఎక్కడ ఉన్నాడు? ఫస్ట్ వాడిని ఎతకాలి. ఓకే, నేను ఇందాక క్రాస్ ఫైట్ అయింది. ఓకే, ఈ పైకి వచ్చేద్దాం. వెనకాల ఎవడో దిగాడు దిగాడు దిగాడు. అరే మిస్, అరే అరే మిస్, అరే రీకైల్, అరే ఇది ఎక్కడ మోసరా మామ. ఓకే, పై ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు అరే మిస్, అరే మిస్ మళ్ళీ, అరే అరే హెడ్ పడట్లే. యా, సెన్సిటివిటీ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఫస్ట్ sensitivity అయితే చూడాలి First at least.
Takedown spree!
అరే వాడు ఎనిమి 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 ఎనిమి. అరే అరే ఇది ఎక్కడ్రా? వస్తాడుగా కొడదాం. రావట్లే. అరే అబ్బా, అదొక దింపేసాం.
Takedown spree!
ఇప్పుడు మళ్ళీ దింపేసాంగా. ఇప్పుడు అట్లీస్ట్ వాడి దగ్గరికి అయితే వెళ్దాం. ఫస్ట్ సరిగ్గా హీల్ అవ్వాలి. అట్లీస్ట్ వాడు జీప్లో ఉన్నట్టు ఇక్కడ ఉన్న కొట్ట వీడిని ఫుల్ఫిల్ చేసుకున్నాం.
Takedown spree!
వీడ ఒన్ను కాల్చాడు వాడేడి. పక్కనైతే హార్ట్ ఇస్తున్నాడు, హార్ట్ అయితే చేస్తున్నాడు. ఇప్పుడు హార్ట్ దగ్గరికి వెళ్దాం. సమ్మన్న బ్లెక్ అనేది అరే ఎనిమి ఎనిమి, అరే ఫాస్ట్ గన్ స్విచ్ చేద్దాం అనుకుంటున్నా కానీ అవ్వట్లే. ఓకే, ఇప్పుడు ఎనిమి దగ్గరికి వెళ్దాం. హార్ట్ చేస్తున్నాడు. అది అది ఎనిమి, అరే మిస్ అవుతుంది. యా ఇంత రీకాయిల్ అవుతుంది అయ్యా వీడికి. అరే ఒరే యా రీకాయిల్ చనిపోయింది. ఎంత డ్యామేజ్ కొట్టినా వీడికి.
Takedown spree!
okay, పైకి కింద అక్కడ ఒక ఎనిమి ఉన్నాడు కదా, జిప్ లైన్ వేసుకొని వెళ్దాం. అరే హెడ్ పడట్లేదయ్యా, ఇది ఎక్కడ మాసు? అరే గ్రానైట్ వేద్దాం. ఇది ఇది ఎక్కడ గ్లిచ్? చింపు ఇది అంటే హెడ్ పడిపోద్ది.
Takedown spree!
Okay, అరే వాడి దగ్గర వుడ్ ప్యాకర్ ఉంది కదా, ఇందాక చంపిన వాడి దగ్గర తీసుకుందాం. ఓకే, లెవెల్ త్రీ బెస్ట్ ఉంది వుడ్ ప్యాకర్. ఓకే తీసేసుకున్నాం. ఇప్పుడు పైకి అయితే వెళ్దాం. పైకి అయితే వచ్చేసాం. నేనే లాస్ట్లో రివీల్ చేస్తాను మచ్చా. లాస్ట్లో కిల్స్ ఎన్ని కొట్టాను రివీల్ చేసేస్తాను. అరే హెడ్ డ్యామేజ్. అరే ఇది ఎక్కడ మాస్ అయ్యా? హెడ్ పడింది, లాస్ట్ పడింది వచ్చింది.
Takedown spree!
Okay, అక్కడ ఎవరినో కాల్చాడు, అక్కడ ఎవడో ఉన్నాడు, వాడు నాకు కావాలి. వస్తున్నాడు, పైన వస్తున్నాడు. ఇప్పుడు పైకి వెళ్దాం మనం. వాడు పింక్ డ్రెస్ వేసుకొని, పింకా సంథింగ్ ఏదో కలర్ డ్రెస్ వేసుకొని వచ్చాడు. ఏడి ఏ అరే ఎక్కడ నుండి కొడుతున్నాడు రా? అదే ముందు కూడా వాళ్ళు వేద్దాం. మళ్ళీ వెనక నుండి వస్తాడు, ముందు నుండి వస్తాడు. వెనక నుండి ఎక్కడి నుండి రా? కనపడిన కూడా కనపడలేదు కదరా. ఫుల్ హీల్ అయితే అయిపోయాం. ఇక్కడ ఇప్పుడైతే అక్కడ నుండి అయితే ఇక్కడికి వచ్చి ఇక్కడ క్రాస్ ఫైట్ అవుతుందని హీల్ వేసుకుంటున్నాడు అన్న. వెనక ముందు గ్లూ వాల్ వేసుకొని వేసుకోవాలి heal.
Takedown spree!
వెనక నాలాంటోడు వచ్చి కొట్టేస్తాడు. ఓకే, వీడి దగ్గర బాగానే లూట్ ఉంది, మంచి లూటే. నాలాంటి వాడు వచ్చి కొట్టి కొట్టేస్తే గ్రాప్లింగ్ అని నేను పడిద్ది అంటారా? ఈడెవడు లేడే ఉన్నట్టున్నాడు. పాడు పాడు. అరే ఎగిరి మళ్ళీ. ఓకే, ఎనిమీస్ ఉన్నారు, మ్యాక్సిమం ఉంటాడు. అరే కింద పడిపోయా. యా ఇదే సడన్గా వచ్చింది, పడిపోయా. సరే ఎనిమీస్ ఎవరు రా రాలా. ఓకే హీల్ వేసుకున్నా. వాడు ఎవడు రా? ఇదిగా పైన ఉన్నాడు వాడు. వెనక్కి వెళ్ళినట్టు వెళ్ళి ముందుకు వద్దాం మళ్ళీ.
హెడ్ హెడ్ హెడ్. అరే అంత బయటకున్న వాడికి ఏం అవ్వట్లా. ఓకే పైకి పైకి వెళ్దాం. అరే నేను పైకి వచ్చాను, వీడు కిందకి వెళ్ళాడు. డ్యామేజ్ త్రీ. అరే రే లేచిపోతున్నాడు అయ్యా ఆయన. వీడినైతే నాకు చేసిన లోపల. ఓకే నేను ఫుల్ కిల్ చేసాము.
Takedown spree.
Level four west. వీడి చేసాం.
Takedown spree.
ఇప్పుడైతే మనము లోపల, అరే నేను కొట్టాల్సింది. అరే అరే వాడు అక్కడ ఇరుక్కున్నట్టున్నాడు. హీల్ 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 అవే హెడ్ పడట్లా. యా ఇది టైమింగ్. వెళ్ళు వెళ్ళు గ్రానైట్ లోపలికి వెళ్ళు. నాకు వాడు
Takedown spree.
చేసుకొని ఫాస్ట్గా వెళ్ళాలి. అయిపోద్ది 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 అయిపోయిద్ది అయిపోయిద్ది అయిపోయిద్ది. అరే వద్దు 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 వద్దు. అరే లాంచ్ ప్యాడ్ ఉంది, లాంచ్ ప్యాడ్ అయితే వేసుకొని వెళ్ళిపోదాం తొందరగా, ఫాస్ట్గా వెళ్ళిపోదాం. ఓకే లాంచ్ ప్యాడ్ వేసుకొని అయితే వచ్చేసాం. జోన్ లోపలికి అయితే వచ్చేసాం. డ్యామేజ్ ఇస్తారు. అరే ఇది ఎక్కడ గ్లిచ్ రా? ఓకే ఇప్పుడు మనమైతే పైకి వచ్చాం. నేనైతే ఇక్కడ కవర్ తీసుకొని ఉంటే ఎవడు రాడు గ్లిచ్ ఫైర్ ఎక్కడ నుండ్రా వాడు? గ్లిచ్ ఫైర్ కొట్టిన కొట్టుడికి నేను షాక్ అయిపోయాను. ఇక్కడ ఇద్దరు కొట్ తన్నుకుంటా అదే కొట్టుకుంటా ఉన్నారు. అరే మళ్ళీ ఎక్కడి నుండి కొడుతున్నాడయ్యా ఆయన? బయటికి రాని ఒక్కసారి. ఇదే ఫస్ట్ టైం ఆడుతున్నా solo vs squad, అది కూడా వీడియో చేస్తా. ఏడి అరే అదిగో దూకాడు. అచ్చా డ్రాగ్ లాగాల్సింది అదే టైంకి. పడు లాస్ట్ ఫైవ్ లైవ్. ఏ డ్రాగ్ పడట్లేదు. అక్కడ ఇంట్లో ఎవడో ఫైరింగ్ ఇస్తున్నాడు. వీడికి కూడా రీకాయిల్.
రీకాల్ రీకాల్ అవుతుంది. అరే రే గ్లిచ్ గ్లిచ్. ఆ ఫోన్ సడన్గా స్టక్ అయిపోయింది అయ్యా, చూసారా? ఇక్కడ నుండి వెళ్దాం, సైలెంట్కి వెళ్ళి వెనక నుండి కొట్టేద్దాం. ఇక్కడ నుండి గ్రాప్లింగ్ పైకి వెళ్దాం. కిందకి వెళ్ళి మళ్ళీ సైలెంట్గా కొట్టేద్దాం మనం ఫుడ్. అందుకే నాలాగా ఇయర్ ఫోన్స్ పెట్టుకొని ఆడాలి. అరే ఒక్క బుల్లెట్ రాలేసా, రారా చూసుకుందాం.
Wipeout.
రా జెండా పాత, అరే జెండా వెళ్ళండి. లాస్ట్ నలుగురు, అదే ముగ్గురు. ఓకే చూసాం, ఒక్కడే ఈడు ఉన్నాడు. వీడు పాడట్లే వీడికి. వాడు ఆ టవర్లో కూర్చున్నాడు. అక్కడిద్దరు, అక్కడికి knock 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 full kill చేసాడు. అరే చ, ఫ్రీ కిల్ వచ్చేది తెలుసుగా మనకి దుల ఎక్కువ. వీడు వీడు బయటికి రావాలి, వీడికి హెడ్ లేపాలి. బయటికి వస్తే హెడ్ రావట్లా. ఇటు వచ్చాడు, మళ్ళీ అటు వచ్చాడు. ఒక్కసారి బయటకు వస్తే హెడ్ లేపాలి. వీడు ఇటు సైడ్ ఉన్నాడు, ఇటు సైడ్ ఎవడు లేడు. అదిగో కనిపించాడు. ఇప్పుడే కదరా ఇటు ఉన్నాడు. లాగ్ అవుతుంది లాగ్ అవుతుంది. ఓకే ఇప్పుడు ఫోన్ అయితే హీట్ ఎక్కిపోయింది. దీని మీద అయితే దోశలు కూడా వేసుకోవచ్చు. ఓకే ఇప్పుడు వెళ్తున్నా. ఓకే హీల్ వేసేసాం. వాడికి ఎవడ్రా నువ్వు ఇంత టాలెంట్ అడుగున్నావు. ఓకే వెనక నుండి అరే అరే వీడు చూడు తెలివైనోడు, ల్యాండ్ మైన్లు పెట్టాడు. ఫుల్ కిల్ అయితే ఇక్కడైతే కవర్ అయితే తీసుకుంటున్నా. ఓకే ఇక్కడ కవర్ తీసుకుంటున్నా. ఇక్కడ నుండి ముందుకు వెళ్దాం. మన ఐక్యూ వాడదాం, ఐక్యూ వాడి అని కొడదాం. ఇక్కడ నుండి గ్రాప్లింగ్ వేసుకొని వచ్చే వచ్చేసా. దీన్ని వెనక నుండి అయితే హెడ్ అయితే కొట్టి ఇంకా ఫినిష్ చేసి బూయా కొట్టేసి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
Про себя и про его, ох уж и сама не знаю, сердце бьется от чего.